వాహనాలను నడిపే సమయంలో యువత కుటుంబ పరిస్థితులను ఆలోచించి డ్రైవింగ్ చేయాలని Palamaner శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. Palamaner పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధారణ తప్పనిసరి అనే కార్యక్రమంపై మంగళవారం అవగాహన ర్యాలీని నిర్వహించారు. పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు మరియు యువతను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ను తప్పనిసరిగా ధరించాలని, ప్రభుత్వ నిబంధనలు పాటించాలని, పోలీస్ మరియు రవాణా శాఖలు ప్రమాదాల నివారణకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ప్రజల్లో అవగాహన లేకపోతే ప్రమాదాలను నివారించలేమన్నారు. ముఖ్యంగా యువత వాహనాలను నడిపే సమయంలో రహదారి నియమాలను పాటించడంతో పాటు సురక్షితమైన ప్రయాణానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు పాటించి గమ్య స్థానాలకు చేరుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం పలువురు యువతకు ఉచితంగా హెల్మెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అవగాహన ర్యాలీని పచ్చజెండా ఊపి ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Palamaner డీఎస్పీ ప్రభాకర్, Palamaner మరియు గంగవరం సీఎల్ మోహన్ రెడ్డి, ప్రసాద్, ఎస్ఐలు లోకేష్ రెడ్డి, స్వర్ణతేజ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
HelmetAwareness లో భాగంగా మన ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. దీని ముఖ్య ఉద్దేశము మనకి చిత్తూరు పోలీసు ఈ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న కారణంగా, హెల్మెట్ లేని కారణంగా యాక్సిడెంట్స్ లో ఎక్కువ మంది చనిపోతున్నారు. నియర్లీ ఈ సంవత్సరమే ఒక 80 మెంబర్స్ దాకా మనకు చనిపోయినారు. కేవలం అది హెల్మెట్ లేకపోవడం వల్ల ఇది జరిగింది. కాబట్టి దానిలను ఆ యాక్సిడెంట్స్ ను రిడక్షన్ చేసేదానికి గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది కేవలం ఊరికే హెల్మెట్ లేకపోతే ఊరికే ఫైన్ వేసేదాని గురించి కాదు, మీ ప్రొటెక్షన్ గురించి ఇదంతా చేస్తున్నారు. గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని ఫస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేసేదానికి ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫర్దర్ గా కూడా ప్రతి ఒక్కరూ దీన్ని తమ వంతు బాధ్యతగా తీసుకొని హెల్మెట్ కంపల్సరీగా వినియోగించాలని కోరుకుంటున్నాం. ఈ ముఖ్య అవేర్నెస్ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్.
రోడ్డు ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఇండియాలో కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి, మన రాష్ట్రంలో కూడా జరుగుతున్నాయి ఎక్కువగా. అలాగే మన దగ్గర కూడా ప్రమాదకర రోడ్లు ఉన్నాయి. మొగిలి ఘాట్లో అయితే మిగిలిన ప్లేస్లో అయితే పోతున్నాయి. ముఖ్యంగా ఇందులో ఎక్కువ అబ్జర్వ్ చేసింది టూ వీలర్స్. నెలలో అట్లీస్ట్ ఒక 10 కేసులు రిపోర్ట్ అవుతున్నాయి హెల్మెట్ లేని కారణంగా ప్రమాదం ఎక్కువ జరగడం. కాబట్టి ఒక బాధ్యతగా తీసుకుని దీన్ని ప్రతి ఒక్క పబ్లిక్ లేకపోవడానికి హెల్మెట్ ధరించండి, మీ ప్రాణానికి రక్షణ ఇవ్వండి అని ఒక స్లోగన్తో మీకు అందరినీ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక 10-15 డేస్ పబ్లిక్ కు హెల్మెట్ పెట్టుకొని ప్రచారం చేస్తాము. తర్వాత కూడా హెల్మెట్ పెట్టుకోకుండా పోతే చట్ట ప్రకారము చర్యలు తీసుకోబడతాయి. ఎంవీ యాక్ట్ బాగా సవరించబడింది. ఇంతకుముందు ఫైన్ అమౌంట్ తక్కువగా ఉండేది, ఫైన్ అమౌంట్ ఎక్కువగా ఉంది. సో ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ కాబట్టి పబ్లిక్ అందరూ కూడా దయచేసి హెల్మెట్ ధరించండి. మీకు మీ కుటుంబానికి ఆపద లేకుండా చేసుకోండి. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి మనకు హెల్మెట్ ఇచ్చి సార్ మీ చేతి మీద ఉండి అన్నారు. ఎమ్మెల్యే గారు సంబంధించి చాలా మంది మనకు స్పాన్సర్ చేశారు. సో ఈ విచ్చేసిన కార్యక్రమం ఎమ్మెల్యే గారికి సందేశం ఇచ్చి ఆ ఎమ్మెల్యేలు పంపించాలని కోరుతున్నాను.
Palamaner.
మనీ
మనీ లేడా? సరే, శ్యామ్. తర్వాత సుబ్రమణి, సుబ్రమణి వచ్చాడా? దిలీప్, ముని, దేవా, దేవా, షాహినా నువ్వు కూడా వచ్చావు. షాహినా, సురేష్, గజేంద్ర, చంద్ర, చంద్ర, సరే, భాను, హేమంత్, భాను, చంద్ర పిలిచానా? ఎవరు పిలుస్తున్నారు? ఆది, ఆది వచ్చాడా? ఆది. నౌషద్ అదే.
మేడం చెప్తాను, పంపించు.
తర్వాత శ్రీధర్, శ్రీధర్ వచ్చాడా? రమ్మను, అట్లా ముందుకు రమ్మను. వీళ్ళు వచ్చాడా? అహ్మద్ బాషా, లోకేష్, లోకేష్ కూడా, శివ. ఉంటే వాళ్ళు రండి. ఇందాక మీ పేర్లు పిలిచాము, లేని వాళ్ళు ఉంటే పంపించు. సైడ్ వచ్చేయండి నాన్న. బస్సు.
ఉండండి, ఉండండి, తోసుకోవద్దండి.
కాపాడుకుందాం. హెల్మెట్ బరువు కాదు, హెల్మెట్ ఒక జీవితం. సదా మీ సేవలో Palamaner పోలీసు శాఖ.
ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమంలో రోడ్డు భద్రత కానీ ప్రాణ నష్ట నివారణకు సంబంధించి టూ వీలర్స్ అంటే బైకుల పైన తిరిగేటువంటి వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఉండాలా, ఏ రకంగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలా అనే దానిపైన ఒక అవగాహన కార్యక్రమం ఈరోజు మన Palamaner పట్టణంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే మన డిఎస్పీ గారు కానీ మన సిఐ గారు కానీ దానికి సంబంధించినటువంటి విషయాలు ఎట్లుండాలని చెప్పారు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. ఈరోజు మీరంతా టీనేజర్స్ లో ఉండేటువంటి పిల్లకాయలు. చాలా మందికి మీ అందరికీ కూడా బైకుల పైన కాలేజీలకు వస్తూ ఉంటారు. ముఖ్యంగా మీరు ఈ వయసులో మీరు ఏది లెక్క పెట్టే పరిస్థితి ఉండదు. ఈ వయసు అటువంటిది. నేను మిమ్మల్ని కోరుకునేది అదే భద్రత, మీ ప్రాణాలకు రక్షణ టూ వీలర్స్ కు ప్రధానంగా హెల్మెట్. ఎందుకంటే యాక్సిడెంట్ అయిన తర్వాత కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా మళ్ళీ హాస్పిటల్కి పోతే కట్టుకుంటుంది. ఏ పార్ట్ ఎక్కడ డ్యామేజ్ అయినా దాన్ని రిపేర్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక హెడ్ ఇంజరీ జరిగితే, తల కింద పడితే ఖచ్చితంగా అది ఇర్రిపేరబుల్, దాన్ని రిపేర్ చేయడానికి అవకాశమే లేదు. బ్రెయిన్ మీద ఎక్కడైనా టచ్ అయ్యి చిన్న దెబ్బ రోడ్డు పైన బ్రెయిన్ పైన పడినా కోమాలోకి వెళ్ళిపోతారు, ప్రాణాలకు ప్రమాదం. కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత అది కుటుంబానికి కూడా పెనుభారం. ఎందుకంటే అది ఏదైనా జరగరాంది జరిగితే, ముఖ్యంగా మీలాంటి యూత్కు అది ఎక్కడైనా జరిగితే అది మీ ఒక్కరికి జరిగే నష్టం కాదు, కుటుంబానికి మొత్తానికి జరిగేటువంటి నష్టం. కాబట్టి ఆ నష్ట నివారణ కల్పించాలంటే ముఖ్యంగా మీలాంటి యువకులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత ఖచ్చితంగా మీరు తీసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇకపోతే హెల్మెట్లకు సంబంధించి కూడా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ హెల్మెట్లు అమ్ముతా ఉన్నారు.
ఆ హెల్మెట్లు ఐఎస్ఐ ఉందా, ఐఎస్ఐ మార్క్ ఉందా, ఇచ్చినటువంటి హెల్మెట్ కరెక్ట్గా కింద పడినప్పుడు అది బ్రేక్ అయ్యి హెడ్కు అది రక్షణ కల్పిస్తుందా అనేది హెల్మెట్ల మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన దానిపైన ప్రధానమైనటువంటి విషయం. దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మనం హెల్మెట్ కొనేటప్పుడు రోడ్డు పక్కన ట్రాఫిక్లో ఉండేటప్పుడు కూడా హెల్మెట్లు అమ్ముతూ ఉంటారు. అవన్నీ ఐఎస్ఐ మార్కులు ఉన్నాయా లేవా, ఐఎస్ఐ మార్క్ ఉందని చెప్తారా, నిజమా కాదా మనకు తెలియదు. అటువంటివి మనం తీసుకుంటే మనకు అది రక్షణ కంటే ఇబ్బందులు ఎక్కువ కూడా కలిగిస్తుంది. కాబట్టి మంచి ఐఎస్ఐ మార్క్ ఉండేటువంటి హెల్మెట్లు ధరిస్తే ఖచ్చితంగా కూడా అది హెడ్ మన తలకు రక్షణ కల్పిస్తుంది, ప్రాణ నష్టాన్ని నివారిస్తుంది. కాబట్టి దాన్ని మీరందరూ కూడా అమలు చేయాలా. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా, ఎవరో చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా మాదక ద్రవ్యాల పైన కూడా మనకు అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఎక్కడైనా లోన్ అయితే ఖచ్చితంగా మన జీవితం నాశనం అయిపోతుంది. జీవితం నాశనం చేసుకుంటే మన భవిష్యత్ అంధకారం అయిపోతుంది. దానివల్ల మన కుటుంబాలు కూడా ఇబ్బంది పడి వాళ్ళు కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దానిపైన కూడా అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైనా అటువంటి జరిగితే ఖచ్చితంగా మీ హైయర్ అథారిటీస్, మీ కాలేజీలో ఉన్నటువంటి మీ ప్రిన్సిపాలో, టీచర్సో, పోలీసో ఎక్కడో ఒక చోట ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని కట్టడి చేసేటువంటి కార్యక్రమాన్ని, మీరిద్దరు కొట్టాడుకోవద్దు, దాన్ని కట్టడి చేసేటువంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అయితే ఖచ్చితంగా హెల్మెట్ వాడండి, మీ ప్రాణాలకు రక్షణ కల్పించండి, మీ కుటుంబాలకు రక్షణ కల్పించమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ, అదే విధంగా Palamaner చుట్టుపక్కల ఉండేటువంటి అందరికీ కూడా, ఎందుకంటే ఈరోజు పోలీస్ పైన మా వాళ్ళే చెప్తా ఉంటారు, పక్కన ఎక్కడంటే అక్కడ పట్టుకొని ఫైన్లు రాస్తారని. వాళ్ళు ఫైన్లు రాసినా ఏది రాసినా ఆదాయం కంటే మన ప్రాణాలకు రక్షణ కల్పించాలని. ఈరోజు లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే అదొక ప్రమాదం, హెల్మెట్ లేకుండా మనం పోతే అదొక ప్రమాదం, ముగ్గురు మనుషులు ఒక దాంట్లో ఒక వెహికల్లో ఎక్కిపోతే ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. అది కూడా అల్టిమేట్ గా నష్టం మనకే జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేసే దాంట్లో పోలీస్ వ్యవస్థ కొంత ఎక్కువ హార్ష్గా ఉన్నా అది తప్పు అనుకోకూడదు. దానికి అనుగుణంగా మనం నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన పైన ఉంది. ప్రభుత్వం కానీ, పోలీసు కానీ, అదేవిధంగా ఆర్టీఓ డిపార్ట్మెంట్స్ ఏదైతే బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉంటాడో, ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ, వాళ్ళు ఏది చేసినా ఆదాయం కోసమే కాదు కానీ మన రక్షణ కోసం కూడా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని తెలుసుకొని దాన్ని బాగా అనుసరించి మీ ప్రాణాల రక్షణ కల్పించమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్. వీళ్ళ ముందు వీళ్ళకి ఇవ్వాలి కదా హెల్మెట్.
హెల్మెట్ పెట్టుకున్న తర్వాత ఫోటో దిగినాక మళ్ళీ ర్యాలీ ఉంటుంది, చిన్న ర్యాలీ.